పారిశ్రామిక ప్రాంతం జింక్ ఆంజనేయస్వామి దేవస్థానంలో ఆడారి ఆనంద్ కుమార్ గెలుపు దిశగా అడుగులు వేయాలని దైవ సంకల్పబలం తోడుతో స్వామివారికి 108 కొబ్బరికాయలతో మొక్కుబడి చెల్లించి స్వామివారికి విశేష పూజలు చేసి భక్తి శ్రద్ధలతో 108 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించిన పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, ఆనంద్ అభిమానులు పాల్గొనడం జరిగింది. దైవ సంకల్ప బలం కోసం కార్యక్రమంలో ఆంజనేయస్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ కృష్ణమూర్తి, ధర్మకర్తల మండల సభ్యులు, పార్టీ సీనియర్ నాయకులు పిల్లాకన్ నబాబు, దాట్ల శ్రీనివాసరాజు, పుర్రె సురేష్, రేవళ్లు సత్యనారాయణ, అంగ రాంప్రసాద్, పెద సత్యనారాయణ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, రాజు, అప్పలరాజు, సుబ్బలక్ష్మి, సత్యవతి, సత్యానందం, సునీత, గౌరీరెడ్డి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.